నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలను చూద్దాం. Palamaneru రూరల్ గంగవరం మండలంలో గోల్డెన్ ఫంక్షన్ హాల్లో Palamaneru శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో తిరుపూర్కు చెందిన Eastman Export Global Clothing Private Limited textiles పరిశ్రమ Palamaneru పరిసర ప్రాంతాలలో ఏర్పాటు చేసి సుమారు నాలుగు వేల మందికి ఉపాధి కల్పించేందుకు గాను నియోజకవర్గంలోని ఐకేపీ మహిళలతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలని, ఆయా ప్రాంతాలలో ఏ రంగంలో నైపుణ్యం కలిగిన వారు ఉన్నారో అలాంటి పరిశ్రమలను ఏర్పాటు చేయాలని, Palamaneru నియోజకవర్గంలో టైలరింగ్లో మహిళలు ఎంతో నైపుణ్యంతో ఉన్నారని, వారందరికీ ఉపాధి కల్పించడం కోసం తమిళనాడు రాష్ట్రం తిరుపూర్కు చెందిన సంస్థ వారితో మాట్లాడి వారి సమక్షంలో మహిళల అభిప్రాయాలను సేకరించి వారి పనిచేయుటకు సుముఖంగా ఉన్నట్లయితే ఇక్కడ వారు బట్టల పరిశ్రమను ఏర్పాటు చేస్తారని, దీని ద్వారా Palamaneru నియోజకవర్గం పరిధిలో దాదాపు నాలుగు వేల మందికి ఉపాధి దొరుకుతుందని తెలిపారు. పరిశ్రమలో పనిచేయుటకు సుముఖంగా లేని వారికి పీస్ వర్క్ ద్వారా తమ ఇంటి వద్దే కుట్టి ఇచ్చే విధంగా వారితో మాట్లాడతామని, మీరు పనిచేయుటకు ముందుకు రాకపోతే ఆ పరిశ్రమ వేరే నియోజకవర్గానికి వెళ్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈస్ట్మ్యాన్ ఎక్స్పోర్ట్ ఒక గార్మెంట్ బేస్, ఒక టెక్స్టైల్ బేస్ కంపెనీ. తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది, అక్కడ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్. సో ఈ కంపెనీ ద్వారా రాష్ట్ర హెచ్ఆర్డి మినిస్టర్ వాళ్ళు అప్రోచ్ చేయడం జరిగింది. అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాము అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్కి పెట్టిన తర్వాత ఫస్ట్ వీకోటలో ఒక సర్వే చేయడం జరిగింది. వీకోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది. మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు పలమనేరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలమనేరులో సిచ్యువేషన్ ఏమిటి, పలమనేరులో డిమాండ్ ఏమిటి, పలమనేరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా, సో ఈ సందర్భంగా కూడా ఈసారి మనం పలమనేరులో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరికీ తెలుసు, అందరికీ ఉద్యోగం కావాలి. ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి. సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం, టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్. సో కంపెనీతో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది, కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట.
ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి. వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్ గా ఉండాలి. వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ. వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది. మనం అందరూ చూస్తున్నాము, చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి, గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్ గా పెంచలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా అయినాయి, కంపెనీస్ క్లోజ్ కూడా అయినాయి. సో పలమనేరులో పలమనేరు పలమనేరు మండలే కాదు, పలమనేరు చుట్టుపక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే గంగవరం ఉండొచ్చు, బైరెడ్డిపల్లి ఉండొచ్చు, మున్సిపల్ ఏరియా, రూరల్ ఏరియా, ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పెట్టగలిగితే మనము two thousand three thousand four thousand industrial job ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ పిక్చర్ తయారవుతుంది. నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తున్నాము, ఇప్పుడు ఈ రోజు సభలో చూస్తే almost two hundred two fifty women members వచ్చారు. మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, టైలరింగ్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీ ఇంట్లో చేస్తుంటారు, ఆర్ మీరు మీరు ఒక కంపెనీలో వెళ్తుంటారు. సో ముఖ్యంగా మీ తరఫు నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ విఓ మిగతా ఎస్హెచ్జి మెంబర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్లీ ఆ ఎనిమిది తొమ్మిది గంట ప్రతిరోజు మీకు ఆ క్షమత ఉంటే పని చేయడానికి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది. నేను ఏమేమి ఇప్పుడు నంబర్ చెప్పాము, రెండు వేల మూడు వేల నాలుగు వేల వరకు ఉద్యోగం క్రియేట్ చేయగలుగుతాం. సో ఈ సందర్భంగా పలమనేరు చుట్టుపక్కల మనం ఒక సర్వే కూడా చేశాం. ఓకే, మీ ఏపీఎం ద్వారా విఓస్ ద్వారా సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే చూస్తే సుమారుగా పన్నెండు వందల ఎస్హెచ్జి విమెన్ ఉన్నారు. వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్లో పనిచేశారు, ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు. అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ పన్నెండు వందల డేటా కంపెనీతో కూడా షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి. సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు, వాళ్ళు కూడా ఒక ఏజెన్సీ పెడతారు. సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది, ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా, అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు బేసిక్లీ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు. సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది, ఈ ఏరియాలో నుంచి వర్క్ ఫోర్స్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు, ఆర్ ఈ చిత్తూరులో సపోజ్ కరెక్ట్ గా వర్క్ ఫోర్స్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు, వర్సెస్ సత్యసాయి వెళ్ళిపోతారు. సో కంపెనీకి చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఇనిషియేషన్ ఉండాలి, మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి, because అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి. సో నేను రిక్వెస్ట్ కోరిక అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా అటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి. మీరు ముందుకు వస్తే మీలాంటి చాలా మంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది, అండ్ then ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ ఎకానమీ కూడా పెరుగుతుంది. సో నేను అదే రిక్వెస్ట్ మీకు, ఫ్యూచర్లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి, ఫ్యూచర్లో సర్వే చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి, పార్టిసిపేట్ చేయాలి. కంపెనీలు వచ్చిన తర్వాత మీరు పని చేస్తే, జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది. మీరు ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు. So this is from my side. Thank you very much.
సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్కు మనకు ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాళ్ళనే ఎక్కువగా కూడా పీడీ గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది. మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే, ఎందుకంటే ఈరోజు మనకు ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఇండస్ట్రీకి సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్, ఎందుకంటే గతంలో ఆ విశ్వం ఆపరేటర్స్ అయితే దాదాపు పది ఎకరాలు ఇచ్చాం. గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్ కి ఆ రోజు ఇరవై రెండు లక్షలు ఉంటే ఒక మహిళా ఎంటర్ప్రీనర్, ఈరోజు అందరూ మహిళలే ఇక్కడ ఉన్నారు, పక్కనే సాయికి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం. అందరికీ ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే క్యాబినెట్ లో డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఎందుకు చేశామంటే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఇక్కడికి వస్తే ఆ ఇండస్ట్రీ వస్తే చుట్టుపక్కల డైరెక్ట్ ఇండైరెక్ట్, మీరు అక్కడికి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎంప్లాయ్మెంటే కాకుండా దానివల్ల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది. ఆ బస్సెస్ లో మిమ్మల్ని తీసుకురావడానికి కానీ, ఆటోస్ లో కానీ, చుట్టుపక్కల షాపులు కానీ, అన్ని రకాలుగా ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మందికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని ఉద్దేశం పెట్టుకుని ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నా. నేను కూడా ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను. కలెక్టర్ గారు కూడా ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుందనేది వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మనందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కూడా మీరు ఒక గ్రూప్ గా తయారయ్యి అక్కడనే వాళ్ళ దగ్గర నుంచి జాబ్ వర్క్ తీసుకుని అక్కడే చేసి కూడా ఇచ్చేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆ జాబ్ వర్క్ తీసుకుంటే మీకు పది రూపాయలు ఎక్కువ మిగులుతుంది. మనకు మీకు ఆ ఇంట్రెస్ట్ ఉండదు. అంటే మాకు అర్థమైంది, ఇప్పుడు మీరు జాబ్ వర్క్ తీసుకునేదానికే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారు కాబట్టి చేస్తే పది రూపాయలు మీకు ఎక్కువ వస్తుంది. లేబర్ కంటే కూడా జాబ్ వర్క్ పైన ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడే మన ఇండస్ట్రీస్ ప్రతినిధులు కూడా చెప్పారు, ఈరోజు తిరుపూర్ నుంచి ఇక్కడికి వస్తున్నామని. దేశం మొత్తం కూడా పట్టణాల నుంచి పల్లెలకు ఈ రోజు వచ్చే పరిస్థితి ఉంది. రూరల్ ఏరియాగా వస్తున్నది. బెంగళూరు చుట్టుపక్కల ఈ యొక్క టెక్స్టైల్ కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. అవన్నీ తిరుపూర్ దగ్గర కూడా బ్రహ్మాండంగా కూడా టెక్స్టైల్ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అర్బన్ ఏరియాస్ లో వాళ్ళకు కొన్ని ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనలాంటి రూరల్ ఏరియాస్ కు రావాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఇక్కడికి మనం తీసుకురాగలిగితే ఇక్కడ మనందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి వచ్చే ప్రయత్నం ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా సహకరించడానికి ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, మీ ప్రజాప్రతినిధిగా నేను కావచ్చు, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్ గా ఉన్నారు. కాబట్టి వాటిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని వాడుకోవడానికి మీరు అందరినీ ఇప్పుడు మాట్లాడే పని లేకుండా ఒకే మాటలో మీరు చెప్పేశారు, మాకు ఎంప్లాయ్మెంట్ కంటే జాబ్ వర్క్ అయితే మాకు ఇష్టం అనేది మీ మనసులో ఉండాలనేది క్లియర్ కట్ గా అర్థమైపోయింది. కాబట్టి దానికి కూడా ఏ రకంగా చేయాలనేది ఆ ప్రతినిధులతో మాట్లాడి చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మేము కూడా టీచింగ్ నేర్చుకుంటున్నాము ఇంట్లో టీచింగ్ సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బైరేపల్లి మండలం నుంచి సార్.
బైరెడ్డిపల్లి ఊరు.
అవును సార్, బైరేపల్లి మండలం సార్, బైరేపల్లి విలేజ్ సార్, మాది Town village sir.
అవును.
Sir మేము ఇప్పుడు ఆల్రెడీ టీచింగ్ చేస్తున్నాం ఇంట్లో. ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇంకా కాస్త కూస్త రాత్రి ట్రైనింగ్ కూడా వెళ్ళాము. సో మీరు గార్మెంట్స్ పెట్టాము అన్నారు, ఓకే బాగానే ఉంది సార్, అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సార్. దాంతో ఇంకా చాలా మంది ఇంట్లో నుంచి బయటనే ఆడవాళ్ళు ఉన్నారు. అందువల్ల అందు అందుకోసమని వాళ్ళు పీస్ వర్క్ లాగా ఆల్రెడీ ముందు బయట వాళ్ళు అంతా ఇస్తున్నారు ఇంట్లోకి. సో ఆ విధంగా పీస్ వర్క్ లాగా ఇస్తే హండ్రెడ్ పీస్ ఇంత అమౌంట్ ఇస్తా ఉన్నారు. ఆ విధంగా ఏమైనా అవకాశం ఉంటే ఎలిజిబుల్ ఉంటే ఇప్పిస్తారని కోరుకుంటున్నాం సార్, అంతే ఇంకేం లేదు. సో చాలా thank you sir.
Mogili గ్రామం సమీపంలోని అటవీ ప్రాంతంలో గత రాత్రి నాలుగు సంవత్సరాల మగ ఏనుగు మృతి చెందిందని అటవీశాఖ అధికారులకు స్థానికులు సమాచారం అందించారు. బంగారుపాలెం మండలం మొగిలి గ్రామం సమీపంలోని అటవీ ప్రాంతంలో ఉన్న చెరువు వద్ద నాలుగు సంవత్సరాల మగ ఏనుగు మృతి చెందిందని అటవీశాఖ అధికారులకు సమాచారం రావడంతో చిత్తూరు డీఎఫ్ఓ ధరణి సంఘటన స్థలానికి చేరుకుని ఏనుగు మృతి పట్ల అటవీశాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్లు పూర్తి పరీక్షల అనంతరం ఏనుగు మృతి పట్ల వివరాలను తెలుస్తుందని, నాటుబాంబు వల్ల చనిపోలేదని, ఈ అటవీ ప్రాంతంలో దాదాపు పదిహేడు ఏనుగులు ఉన్నాయని, అటవీశాఖ వారు గస్తీ తిరుగుతూ ఉంటారని, వైద్యులు శవ పరీక్ష అనంతరం పూర్తి వివరాలు తెలుస్తుందని తెలిపారు.
ఈరోజు ఒక ఏనుగు మనకి four to five years old male Mogili విలేజ్లో టేకుమంద ఆర్ఎఫ్ లోప్లో వాటర్ బాడీ పక్కన చనిపోయింది అన్న ఇన్ఫర్మేషన్ మనకి మార్నింగ్ వచ్చింది. స్టాఫ్ మొత్తం కూడా నైట్ మానిటర్ చేస్తున్నప్పుడు ఈ ఏనుగు అనేది ఆల్రెడీ మనకి ఒక ఫోర్టీన్ ఏనుగు ఉంది ఈ ఆర్ఎఫ్ లోప్లో, అడవి లోపులోనే ఉన్నింది. దాంట్లో ఒక ఏనుగే.
వచ్చి చూసిన తర్వాత మనం ఏమేమి రీజన్స్ ఉండొచ్చు అని చాలా ఇన్వెస్టిగేట్ చేశాము. ఇప్పుడు పదమూడు ఏనుగు కూడా ఎక్కడ ఉంది, అది వేరే ఎక్కడైనా వెళ్ళి విలేజెస్కి వెళ్తుందా అన్నీ కూడా మానిటరింగ్ అనేది మార్నింగ్ నుంచి జరుగుతుంది. ప్రికాషన్స్ దానికి కూడా అది ఎక్కడ వెళ్ళి డ్యామేజ్ చేయకుండా ఉండడానికి ఏం చేయాలో అది కూడా చేస్తున్నాము. మీన్ వైల్ ఇప్పుడు డాక్టర్స్, వెటనేరియన్స్ పోస్ట్మార్టం అనేది చేస్తున్నారు. మనకి దాంట్లో రూల్ అవుట్ ఏ అయింది ఏమంటే ఈ కంట్రీ బాంబ్ వల్ల ఏనుగు చనిందా అనేది మార్నింగ్ నుంచి అడుగుతున్నారు. అది రీజన్ కాదు. కంట్రీ బాంబ్ వల్ల చనింటే బాడీ దాంట్లో మౌత్లో ఉన్న పార్ట్స్ అన్ని కొన్ని ఇదా ఉంటుంది. అది అన్ని డాక్టర్స్ వెరిఫై చేశారు. ఇప్పుడు అది దానివల్ల జరిగిన ఇన్సిడెంట్ కాదు. మోస్ట్లీ దాని ఒక గ్రూప్ అని ఉంటే, హర్డ్ అని ఉంటే లోపల కొన్ని ఫైటింగ్స్ ఉంటుంది, దానివల్ల బాడీ పార్ట్స్ ఇంజూర్డ్ ఉంటుంది. అది అన్నీ కూడా ఇప్పుడు శాంపిల్ కలెక్షన్స్ కూడా డాక్టర్స్ చేస్తున్నారు. వెటనేరియన్స్ ఫ్రమ్ the zoo కూడా వచ్చారు, మనకి లోకల్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉన్నారు. సో టీం మొత్తం దాంట్లో వర్క్ చేస్తున్నారు. సో ఇది కంట్రీ బాంబ్ వల్ల జరిగిందనే ఇన్సిడెంట్ కాదు. మీన్ వైల్ మనకి వన్ మంత్ ముందు చిత్తూరు వెస్ట్లో కంట్రీ బాంబ్ కేసు అనేది ఒకటి జరిగింది. దానికి మనం ఇమీడియట్గా యాక్షన్ చర్యలు తీసుకున్నాము. ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం, రిమైనింగ్ కంట్రీ బాంబ్స్ని ఆ విలేజ్ నుంచి మొత్తం కూడా మనం సీజ్ చేయడం అండ్ కోర్టులో కూడా వాళ్ళని రిమాండ్లో పెట్టడం అనేది జరిగింది. సో ఇది న్యాచురల్గా ఒక యానిమల్ దాని లోపల ఉన్న ఒక బిహేవియర్ హర్డ్ ఇన్ఫైటింగ్ వల్ల ఉండొచ్చు అని అనుకుంటున్నాము. ఇప్పుడు కూడా దాన్ని కన్ఫర్మ్ చేయలేము. దానికోసం శాంపిల్స్ కలెక్షన్ చేసి మనం లెబారెటరీకి పంపించి మనకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే మనం క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం. Because ఈ లొకేషన్ అనేది డైలీ మానిటరింగ్లో ఉంది. మనకి ఇక్కడ వచ్చి మోరోలెస్ సెవెంటీన్ ఏనుగు ఉంది, fourteen three and one group గ్రూప్గా ఉంది. అది అన్నీ కూడా డైలీ మానిటరింగ్లో మనం పెట్టాము. So it is impossible that ఇది టూ డేస్ అయింది. డాక్టర్స్ కూడా క్లియర్గా చెప్తున్నారు, వెరీ రీసెంట్ డెత్, నిన్న నైట్, అది కూడా మిడ్ నైట్ తర్వాతనే జరిగి ఉండాలి. నైట్ దాని తర్వాత కూడా మన స్టాఫ్ ఇక్కడ జస్ట్ ఆపోజిట్ ఈ వంకకి మనకి ఒక వాచ్ టవర్ కూడా ఉంది. అక్కడ నాలుగు మంది నైట్ నైట్ పడుకుంటున్నారు. సో వాళ్ళు కూడా అలామ్ కాల్స్ అనేది వినడం జరిగింది. సో దాని తర్వాతనే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. It is an immediate daily monitoring మనం చేస్తున్నాము. నెక్స్ట్ డే మార్నింగే మనం కనిపెట్టి whatever is the rightful action it is going on.
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
సరే ఇటు వచ్చేసాను.
సార్ దర్శనం వాయిస్
మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాను.
జస్ట్ దర్శనం గురించి సార్.
మళ్ళీ.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ప్రముఖ సినీ గాయని ఉషా దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఉషా మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి భక్తి గీతాన్ని ఆలాపించి అలరించారు. స్వామివారిని దర్శన భాగ్యం కలగాలి అంటే చాలా అదృష్టం ఉండాలని తెలిపారు. ఆ దేవదేవుడు కరుణిస్తే తప్ప దర్శన భాగ్యం కలుగుతుందని అన్నారు. స్వామివారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా ఉందని భావిస్తున్నానని తెలియజేశారు. వాయిస్ ఆఫ్ ఉషా అనే ఛానల్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఐకో రికార్డ్ లేబుల్ అనే రికార్డింగ్స్ ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. కారు షికారు అనే ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేస్తున్నానని అన్నారు. ఇక పాడ్కాస్ట్ ఛానల్ సైతం ప్రారంభిస్తున్నట్లు తెలిపారు.
గిరన్న గిరన్న నువ్వే వస్తావు నాకు.
న్యూస్ అందరికీ నమస్కారం. ఆహ్, స్వామివారి దర్శనం జరగాలి అనంటే ఆహ్, దానికి చాలా అదృష్టం కావాలి. అండ్ ఆయన పిలిస్తే గానీ దర్శన భాగ్యం దొరకదు. ఈరోజు చాలా అద్భుతంగా దర్శనం జరిగింది. ఆహ్, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం. ఆహ్, ఇలాంటి అంటే పునః పునర్దర్శన ప్రాప్తిరస్తు అంటారు కదా! ఎప్పుడు తిరుమలలో ఇలా దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నగవులు నిజమని నమ్మేదా, ముగినడి ఆశలు పొద్దనవే, నగవులు నిజమని నమ్మేదా, ముగినడి ఆశలు పొద్దనవే, నగవులు నిజమని నమ్మేదా. ఆ Thank you.
Next ప్రాజెక్టులు ఏమున్నాయి మీ?
ఆహ్, వాయిస్ ఆఫ్ ఉషా అని ఒక ఛానెల్ స్టార్ట్ చేశాను. ఆహ్, అండ్ ఐకా రికార్డ్ లేబుల్ అని ఒక రికార్డ్ లేబుల్ స్టార్ట్ చేశాను. అందులో సాంగ్స్ చేస్తున్నాను. అలాగే కొన్ని ఆహ్, మూవీస్ పాడుతున్నాను. కార్‌లో షికారు అని ఒక ఇంటర్వ్యూ సీరీస్ ఒకటి కూడా స్టార్ట్ చేశాను యూట్యూబ్‌లో. ఆహ్, అలాగే ఆహ్, పాడ్‌కాస్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. మంచి పాటలు మేలో ఒకటి రిలీజ్ చేయబోతున్నాను.
వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యా బోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరచ్చి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి, మంగళ స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబికాదేవి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలను, హారతులను సమర్పించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామస్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహామంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళ స్వరూపిణి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా దేవిని దర్శించుకుంటూ శివనామస్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
కార్మికులు న్యాయ వారోత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని రామసేతు వంతెన వద్ద కార్మికులకు న్యాయ విజ్ఞాన సదస్సును న్యాయవాదులు రాజేశ్వరరావు, అరుణకుమార్, శ్రీరాములు న్యాయ హక్కులు విధుల గురించి కార్మికులకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులకు అండగా ప్రవేశపెట్టిన ఈ శ్రమ్, పీఎం శ్రమయోగి మన్ధన్ పథకం, ఆయుష్మాన్ భారత్ పథకాల గురించి కార్మికులకు అవగాహన కల్పించారు. వాటిని నమోదు చేసుకుని లబ్ధి పొందవలసిందిగా కార్మికులను కోరారు.
రోజు జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు ఈ న్యాయ వారోత్సవాల భాగంగా మే ఒకటి నుంచి ఏడు వరకు ఈ కార్మికులకు సంబంధించిన హక్కులు విధుల గురించి ఈరోజు శ్రీకాళహస్తి స్వర్ణముఖి నది ఒడ్డునున్న కార్మికుల సమక్షంలో ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఈ కార్మికులకు ఈ శ్రామ్ అనే కార్డు ఉచితంగా ఇవ్వబడి జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే వారికి ఏదన్నా దురదృష్టవశాత్తు మరణం సంభవిస్తే రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా ఏదైనా అంగవైకల్యం జరిగితే లక్ష రూపాయలు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అనే ఒక స్కీమ్ కూడా ఉంది కేంద్ర ప్రభుత్వం. దానివల్ల ప్రతి కుటుంబానికి ఏదన్నా జరిగితే ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్య బీమా కూడా వస్తుంది. అదేవిధంగా పిఎం శ్రావణ్ శ్రమయోగి మాన్ధన్ పథకం కింద అతను కానీ రిటైర్ అయితే అతనికి నెలకి మూడు వేల రూపాయలు పెన్షన్ కూడా వస్తుంది. ఈ యొక్క స్కీమ్లన్నీ కూడా కార్మికులకు దృష్టిలోకి తీసుకురావాలనేసి మేము న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా తెలియజేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.